Hello, good morning everyone అండి. నేనైతే మా బాబు బ్రేక్ బాక్స్లోకి అని చెప్పేసి, మేము కూడా ఎప్పుడైనా టైంపాస్గా తినేసి అని చెప్పేసి నేనైతే రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఒక్క గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ షుగర్ అనేది యాడ్ చేస్తానండి. ఇది మా ఇంట్లో నెయ్యి ఉండింది. సో నెయ్యి అయితే అసలు అవ్వట్లేదు, కంప్లీట్ అవ్వట్లేదు, మళ్ళీ పాడైపోతుందని చెప్పేసి నేను నెయ్యి ఉందని చెప్పేసి నేను రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యి వేడైన తర్వాత అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకోవచ్చు. సో నేను కాజు, కిస్మిస్, బాదం అయితే వేసానండి. ఇది మంచిగా ఫ్రై అవుతుంది. దాని తర్వాత ఇలా మంచి ఫ్రై అయిన తర్వాత ఒక వేరే గిన్నెలో తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఇంకొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసి మనం తీసుకున్న రవ్వని చిన్న మంట పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలండి. మా ఇంట్లో రవ్వ లడ్డు అనేది అందరికీ చాలా ఇష్టము. కాకపోతే తక్కువ చేసుకుంటే తక్కువ టైం పడుతుంది, ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఎక్కువగానే టైం పడుతుందండి. సో నేనైతే మంచిగా స్టవ్ కింద పెట్టేసుకొని నిమ్మలంగా ప్రశాంతంగా కూర్చొని రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చిన్న మంట పెట్టి మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా మంట పెట్టడం వల్ల ఏంటి అంటే త్వరగా మాడిపోతుంది, మంచిగా ఫ్రై అవ్వదు. సో అందుకనే నేనైతే చిన్నగా మంట పెట్టి ఫ్రై చేస్తున్నానండి. నేను దీ ఇది ఎంత రవ్వ అయితే తీసుకున్నానో అంత క్వాంటిటీతో షుగర్ అనేది కూడా తీసి పక్కనైతే ఉంచుకున్నానండి నేను. ఇంకా మా ఇంట్లో స్వీట్స్ అనేది అందరికీ ఇష్టం అండి. సో ఎంత అవాయిడ్ చేద్దామన్నా మనకు నాలుక ఆగదు కదా, తినాలనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు టేస్ట్ చేయాలి, స్వీట్స్ తినాలని అనిపిస్తుంది. సో నాది కూడా మా బాబుకి వచ్చేసింది. నేను మా అత్తమ్మ అయితే ఇదిగో కొబ్బరి మిక్సీ పడదామంటే వద్దు అలా బాగోదని చెప్పేసి తురిమి అయితే పెట్టిందండి రెండు కొబ్బరి ముక్కలు. సో ఇందులో మధ్య మధ్యలో నేను మళ్ళీ యాడ్ చేస్తున్నానండి, నెయ్యి అనేది యాడ్ చేసి మళ్ళీ అది దించే ముందు మనం కొబ్బరి పొడి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొబ్బరి పొడి వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే ఫస్ట్ వేయొద్దు, లాస్ట్ మనం ఇంకా దించుతాము ఫైవ్ మినిట్స్ అయితే అనే ముందు మనం ఈ కొద్దిగా నెయ్యి వేసుకొని కొబ్బరి పొడి అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న మంట పెట్టి కూర్చొని మంచిగా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. సో నేనైతే ఇలా కలుపుతూ ఉన్నానండి. మంచి కలర్ అయితే వచ్చింది. సూజీ రవ్వ మాత్రమే అండి. ఇందులో కొబ్బరి పొడి వేసుకోవచ్చు, వేసుకోరాదు. కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల రవ్వ లడ్డు అనేది కొద్దిగా టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది. సో ఇది ఇంకా ఫ్రై అయినట్టే అండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరి పొడి ఆ రవ్వలో మనం డ్రై ఫ్రూట్స్ అనేది వేసి ఒకసారి కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. సో ఇదైతే వేగిపోయింది. ఇంకా ఫైనల్గా ఇంకొక వన్ మినిట్ అలా ఉంచి నేనైతే నెయ్యి అనేది కొద్దిగా ఎక్కువనే వేసానండి, ఎందుకంటే స్మెల్ మంచిగా వస్తుంది, బాగుంటుందని చెప్పేసి. నెయ్యి తింటే కూడా బాగా బాగానే ఉంటుంది కదా. సో అందుకని ఇలా ఫ్రై అయిన తర్వాత నేను దీన్ని తీసి పక్కనైతే ఉంచుకున్నానండి. ఇంకా మనం నెక్స్ట్ ప్రాసెస్ అండి. ఇదైతే ఫ్రై అయిపోయింది, పక్కన పెట్టేసేయాలి.
చూస్తున్నారు కదా, నేనైతే ఇది తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా రవ్వ క్వాంటిటీకి సరిపడా నేను షుగర్ అనేది వేసి కొద్దిగా వాటర్ అనేది వేసి చిన్న మంట పెట్టి కరిగేంత వరకు నేను కలుపుతున్నానండి. కరిగిన తర్వాత తీగ పాకం అనేది రావాలండి. మనం నీళ్ళు తక్కువ పోసుకుంటే త్వరగా తీగ పాకం అనేది వస్తుంది. నేను నీళ్ళు కొద్దిగా కొద్దిగా ఎక్కువ అయ్యాయి. సో పాకం రావడానికి నాకు టైం పట్టింది. కొద్దిగా మనం ఇలా ఏలికి టచ్ చేసి ఇలా అంటే కొంచెం సాగినట్టు అవ్వాలి. సో అప్పుడైతే మనం ఈ రవ్వ అనేది కలుపుకోవచ్చు. ఇంకా ఇదైతే రెడీ అయినట్టే అండి. తీగ పాకం చూస్తున్నారు కదా, అలా తీగ పాకం అనేది వస్తే సరిపోతుందండి. రవ్వ లడ్డు చుట్టడానికి ఇది రెడీ అయింది అని మనం తెలుసుకోవాలి. సో ఇంకా మా అత్తమ్మ అయితే ఇంకా పాకం వచ్చేసింది అని ఇది రవ్వ మిశ్రమాన్ని మనం వేయించుకు పెట్టుకున్నాం కదా, అందులో వేస్తుంది. సో నేనైతే కలిపాను. కలిపి ఒక వన్ మినిటే ఉంచానండి. మళ్ళీ బాగాసేపు పొయ్యి మీద అలాగే పెట్టేస్తే రవ్వ లడ్డు అనేది గట్టిగా అయిపోతుంది. సో మొత్తం కలిపేసి పక్కన పెట్టుకున్నామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆల్రెడీ మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇంకా వెంట వెంటనే మేము కొద్దిగా వాటర్ కానీ నెయ్యి కానీ ఇట్లా చేతికి అలా పెట్టుకొని లడ్డు చుట్టేయడమే. సో ఇంకా మా అత్తమ్మ నేను నీళ్ళ తడి పెట్టుకుంటూ లడ్డు అయితే చుట్టేసామండి. లడ్డు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.